పట్టించుకోరు, చిన్న చూపు చూస్తారన్నమాట. నిజంగానే ఈ కుటుంబంలో ఉన్న ఈ కావలివాడు గనక, కావలివాడు కాయడం గనక మర్చిపోయాడు అంటే ఆ కుటుంబం ఎలా తయారైతే కూడా చెప్పలేము. కొన్ని కుటుంబాల్లో దారుణమైన పరిస్థితులు జరగడానికి కారణం ఏంటి? కారణం ఏంటి అంటే కావలి కాయవలసిన ఆ కుటుంబ యజమాని కావలి కాయకుండా ఆ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయటం వలన కుటుంబాలు కుటుంబాలే కూలిపోతూ ఉన్నాయి. కారణం అంతే కదండి. ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, ఒక కోటేశ్వరుడు కూటికి లేకుండా తయారయ్యాడు. కారణం ఏంటంటే ఏదో ఓ పనికి మాలిన కావాలి వాడిని వాడిని పెట్టాడు అనుకో, వాడు ఏం చేస్తాడు? వాడు పనికి మాలిన వాడు బాధ్యత లేకుండా, అవునా, ఓ పెద్ద భవనం కట్టావు, దానికి ఒక గేటు పెట్టావు, గేట్ లేని భవనం ఏది ఉండదు కదా. ఎంత పెద్దదైనా దాని గేట్ అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, అవునా? ఆ గేటు దగ్గర కావాలి వాడిని పెట్టావు, వాడు సరైన వాడు కాడు. అలాంటప్పుడు ఏమైందండి? ఏమైంది? నువ్వు ఎంత పెట్టు కూడా వ్యర్థమే. అలాగనే కుటుంబంలో కూడా నువ్వు కావలి కాయకుండా ఎంత సంపాదించినా ఎంత కూడబెట్టినా అది వ్యర్థమే, అవునా? కుటుంబం కట్టబడకుండా కోట్లు పక్కన వేసుకుంటే ప్రయోజనం ఏమో చెప్పండి, అవునా కదా? అక్క? ఈరోజు సంతోషంగా సమాధానంగా ఉండాలి అంటే కోట్లు కావాలా లేక కుటుంబం కట్టబడాలా? కానీ కుటుంబం కట్టబడకుండా పోవడానికి కారణాలు ఏంటి? కుటుంబం మనశ్శాంతిని కోల్పో.